రేపు ఆదివారం రోజు మీరు ఏం చేయాలంటే దానికి తోడు పౌర్ణమి చంద్రగ్రహణం రోజు అన్నమాట. ఇది అత్యంత అద్భుతమైన రోజు అనే చెప్పాలి. ఈరోజు మీరు ఒక్క గ్లాస్ పాలతో ఇలా చేస్తే చాలు, ఇక కోటీశ్వరులు అవుతారు, అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఒక్క గ్లాస్ పాలతో చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు. లక్షలు కాదు, కోట్ల సంపద మీ వైపుకి దూసుకు వస్తుంది. ఈ పరిహారం చేయని వారు పశ్చాత్తాప పడతారు, అయ్యో ఎందుకు చేయలేదా అని. కానీ చేసేవారు తమ జీవితంలో ఎప్పుడూ ఊహించని స్థాయిలో ధనవంతులు అవుతారు అని కూడా చెప్పవచ్చు. ఇది శతాబ్దాల్లో ఒక్కసారి మాత్రమే వచ్చే అద్భుతమైన అవకాశం అని కూడా పండితులు అంటున్నారు. పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం ఈక్వల్ టు ఆదివారము ఈక్వల్ టు అపార శక్తి. పౌర్ణమి అనగానే ఆధ్యాత్మిక శక్తులు, సంపద శక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయనే చెప్పాలి. చంద్రగ్రహణం రోజునైతే ఆ శక్తులు రెట్టి శతగుణాలు కూడా పెరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ రోజున చేసే చిన్న ప్రయత్నం ఒక మనిషి జీవితాన్నే మార్చేస్తుంది అంటే మీరు నమ్మలేరు అని కూడా పండితులు అంటున్నారు. చంద్రగ్రహణ సమయం అంటేనే ఒక మాయాజాల ద్వారం అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ సమయంలో మీరు ఏదైనా చేస్తే ఆ ఫలితాలు శీఘ్రంగా శక్తివంతంగా వస్తాయి. ముఖ్యంగా పాలు అనేది చంద్రుని శక్తిని ఆకర్షించే పవిత్రమైన వస్తువు. చంద్రగ్రహణ సమయంలో పాలని ఉపయోగించడం వల్ల మనలోని నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. దాని స్థానంలో దైవశక్తి ప్రవేశిస్తుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుందనే చెప్పాలి. ఒక గ్లాస్ పాలతోనే అద్భుతంగా కోటీశ్వర యోగం వచ్చి తీరుతుంది. మీరు రేపు పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఒక్క గ్లాస్ పాలను తీసుకోవాలి. ఆ పాలతో మీరు ఎన్నో అద్భుతాల్ని సృష్టించుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ పాలు దేవుడికి సమర్పించినట్లుగా అవుతుందనే చెప్పాలి. కాబట్టి ఈ పరిహారం చేసిన వెంటనే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. పరిహారాన్ని వచ్చేసండి, ఎవరంటే ఎవరైతే డబ్బు కోసం తపన పడుతున్నారో, ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవకుండా నానా రకాల ఇబ్బందులు పడుతూ అసలు వారి జీవితంలో మార్పు వస్తుందా రాదా అంటూ టెన్షన్ పడుతూ ఉండేవారు ఉంటారు కదండి. చాలామంది ఏమిటంటే ఎన్ని రకాలుగా సంపాదించినా సంపాదన అనేది అయితే వారి చేతిలో నిలవకుండా పోతూనే ఉంటుంది, జారిపోతుందన్నమాట. అలా జారిపోకుండా వారు కూడా ఒక ఏంటంటే సమాజంలో ఒక ఉన్నత స్థానంలో చక్కగా సెటిల్ అవ్వటానికి ఈ పరిహారం అనేది తప్పకుండా ఉపయోగపడుతుందనే చెప్పాలి. అలాగే అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేశారనుకోండి, బాధలలో ఉన్నవారు వారికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. అంతేకాదు, కొత్త వ్యాపారం మొదలు పెట్టేవారనమాట. పెట్టుబడులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వారికి అప్పు అనేది కూడా పెట్టకుండా, పోనీ బిజినెస్లో పెట్టుబడి కొద్దిగా పెట్టి పార్ట్నర్లన్నా అవ్వండి అన్నా కూడా అవ్వకుండా ఎవ్వరు హెల్ప్ అనేది చేయకుండా ఉంటారు కదండి. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు చక్కగా పెట్టుబడులు అనేవి దొరుకుతాయి. మీరు ఎక్కడ బ్యాంక్స్ నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా సరే మీకు తొందరగా లోన్లు అనేవి శాంక్షన్ అవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవటం ద్వారా మీరు కోరుకున్న బిజినెస్ని పెట్టుకొని మీరు చక్కగా అభివృద్ధి చెందవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతంగా అయితే ఈ పరిహారం పనిచేస్తుంది. అంతేకాకుండా చాలామంది అన్నమాట ఎన్నేళ్ళైనా ఉద్యోగంలో అలాగే ఉండిపోతారు. వారికి అసలు ప్రమోషన్స్ అనేవే రావు. ఎప్పటికప్పుడు వస్తాయంటారు, వీరితో గొడ్డు చాకిరీ చేపిస్తూ ఉంటారు. వారికి ప్రమోషన్ ఇవ్వకుండా పక్క వారికి ఇచ్చేస్తూ ఉంటారు. వీరికంటే కింద స్థాయిలో ఉన్నవారు కూడా వీరికి బాసులై కూర్చుంటారు. వీరు మటుకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా బాధపడుతూ అక్కడే పనిచేసుకుంటూ ఉంటారు రాత్రింబగళ్ళు. అలాంటి వారికి కూడా ఇది ఒక అద్భుత అవకాశం అనేది చెప్పాలి. ఎందుకంటే చక్కగా ప్రమోషన్స్ అనేవి చక్కగా వచ్చేస్తాయి. అంతేకాదు మీకు శాలరీ అనేది కూడా బాగా పెరుగుతుంది, ఇంక్రిమెంట్స్ వస్తాయి అని కూడా చెప్పవచ్చు. చంద్రశక్తి వారిని ముందుకు నెడుతుంది అని కూడా చెప్పాలి ఈ పరిహారం చేయటంతో. అంతేకాకుండా అండి చాలామంది ఏమిటంటే పెళ్ళిళ్ళు కావాలి పిల్లలకని సంబంధాలు వెతుకుతూ ఉంటారు. అన్నీ కుదిరినట్టే కుదురుతుంటాయి, తర్వాత దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒక కారణంతో ఎత్తిపోతూ ఉంటాయి అనే చెప్పాలి. అలాంటి వారికి కూడా ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఇక సమస్యలు అంటే కుటుంబంలో ఏదో ఒక సమస్య అనేది ప్రతి ఒక్కరికి కూడా వస్తూనే ఉంటుంది. వాటన్నిటిని దాటుకుంటూ దాటుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అందరి ఇళ్లలో ఇక సమస్య లేని ఇల్లంటూ ఉండు ఉండదనే చెప్పాలన్నమాట ఈ భూప్రపంచంలో. అలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా రేపు మీరు ఈ ఒక్క పాలతో ఈ విధంగా చేస్తే చాలండి, అద్భుతాలే చూడవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకున్న వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. వచ్చేసి ఎవరు చేయకూడదంటేనండి, చాలా తక్కువగా తీసుకునేవారు, అంటే ఇది వర్క్ అవుతుందా అన్న అనుమానం పెట్టుకునేవారు అస్సలు చేయకూడదు. అలాగే దేవుళ్ళని గౌరవించని వారు, ఒక విధంగా చెప్పాలంటే తిట్టుకుంటూ ఇలాంటివన్నీ అవుతాయా, ఎందుకు ఇది పాలు అది ఇది పెడితే ఓ మాకు డబ్బులు వస్తాయా అనుకుంటూ అనవసరమైన మాటలు మాట్లాడేవారు అస్సలు చేసుకోవద్దు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, చంద్రగ్రహణం రోజున ఈ పరిహారాన్ని చేయవలసింది దరిద్రం వెంటాడుతున్నవారు, అప్పుల బరువుతో నలుగుతున్నవారు, కోటి సంపద కలలు కన్నవారన్నమాట. మిగతా వారు చేసినా చేయకపోయినా పర్వాలేదు. ఏంటంటే మీరు కనుక మాకు కావాలి ఇవన్నీ అని అనుకుంటే మీరు చేసుకోవచ్చు. ఇది కోటీశ్వరులు అవ్వటానికి అన్నమాట. కానీ ఇప్పుడు చెప్పిన వీరున్నారు చూడండి, దరిద్రం వెంటాడుతున్నవారు, అప్పుల బరువుతో నలుగుతున్నవారు, అప్పుల బాధలతో ఇంట్లో కుటుంబ సమస్యలు ఉన్నవారు, పెళ్ళిళ్ళు కానివారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ రానివారు, బిజినెస్లు పెట్టినా నడవని వారు, కోటి సంపద కావాలి అని కలలు కంటున్నవారు, వీరు ఈ పరిస్థితుల్లో ఉన్నవారు తప్పకుండా చేయాలండి. లేకపోతే ఈ గ్రహణ శక్తి అనేది మనకి జీవితంలో తిరిగి దొరకదనే చెప్పాలి. ఇది వందేళ్ల తర్వాత వస్తుంది. కాబట్టి దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకున్నారే అనుకోండి, అద్భుతాలనే సృష్టించుకోవచ్చు మీ జీవితంలో మీరే అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ పాలు పెట్టుకుంటూ ఒక స్విచ్ వర్డ్ని అంటే చాలు, అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు. అదేమిటి స్విచ్ వర్డ్ అని అనుకుంటున్నారు కదా, చంద్రగ్రహణం సమయము ప్లస్ పాలు ప్లస్ స్విచ్ వర్డ్ అనే కాంబినేషన్ ఎందుకు శక్తివంతంగా పనిచేస్తుందో మీరు తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే చంద్రుడు మన మనసు, ఆలోచనలు, భావోద్వేగాలు, సౌఖ్యం, సంపదకు అధిపతి. గ్రహణ సమయంలో చంద్రశక్తికి ఒక ప్రత్యేకమైన ఇక ఒక అఫర్మేషన్ అనేది చెప్పేసుకున్నాం అనుకోండి, అద్భుతాలే జరుగుతాయి. ఒక స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటే ఇంకా పరమ అద్భుతాలు జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో ఏ మంత్రమైనా ఏ స్విచ్ వర్డ్ చెప్పినా కూడా వంద రెట్లు వేగంగా పనిచేస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. పాలు పాలంటే శుద్ధి ప్లస్ సంపద ప్లస్ శాంతికి సంకేతం. ముఖ్యంగా ఆవు పాలండి ఇక సౌమ్యశక్తిని కలిగి ఉంటాయి. గ్రహణ సమయంలో పాలు పెట్టి ప్రార్థన చేయటం అంటే చంద్రశక్తిని ఆవు పాల ద్వారా గ్రహించడం లాంటిదనే చెప్పాలి. స్విచ్ వర్డ్స్ ఎందుకు? స్విచ్ వర్డ్స్కి ఒక మ్యాజికల్ కీ అనేది చెప్పాలి. మన సబ్ కాన్షియస్ మైండ్కి నేరుగా వెళ్ళి మన కోరికను తక్షణమే స్విచ్ వర్డ్ అనేదండి ఒక మ్యాజికల్ కీ అనేది చెప్పాలి. మన సబ్ కాన్షియస్ మైండ్కి నేరుగా వెళ్ళి మన కోరికని తక్షణ ప్రోగ్రామ్ చేస్తుంది. సాధారణ రోజుల్లో కూడా ఇది శక్తివంతమే, కానీ గ్రహణ సమయంలో చెప్తే ఇది అపారమైన శక్తిని అందిస్తుంది అని కూడా మనం చెప్పవచ్చు. చంద్రగ్రహణం రోజు మన మనసు అనేది కాన్సన్ట్రేట్ చేసుకుంటే చాలు, పాలు పవిత్ర ప్లస్ సంపదని ఆకర్షిస్తాయి. స్విచ్ వర్డ్స్ కోరిక నేరుగా విశ్వంలోకి పంపుతాయి. ఈ మూడు కలిసినప్పుడు అద్భుతమైన సంపద, అదృష్టాన్ని ఆకర్షించే శక్తి ఏర్పడుతుంది అని కూడా చెప్పాలి. ఉదాహరణకండి, మీరు పాల గ్లాసును మీ ముందుంచి గ్రహణ సమయంలో కూర్చొని ఒక శక్తివంతమైన సంపద స్విచ్ వర్డ్ని చేశారనుకోండి, ఇక అది పునరావృతం చేస్తూ ఉంటే అది విశ్వంలోకి వెళ్తుంది. గ్రహణ శక్తి దాన్ని ఏం చేస్తుంది? స్వీకరిస్తుంది అన్నమాట. స్వీకరించేసి పైకి డైరెక్ట్గా పంపించేస్తుంది. అంతే, ఆ పాల శక్తిని గ్రహించి ఆ పాల మీద మీరు తర్వాత తీసుకున్నా లేదా దాన్ని ఒక దగ్గర మీరు ఈ విధంగా పెట్టేసినా ఆ శక్తి అనేది మీ జీవితంలో డబ్బు, అదృష్టం అనే రూపంలో ప్రతిఫలిస్తుందనే చెప్పాలి.
కాబట్టి స్విచ్ బోర్డ్ ప్లస్ పాలు పవిత్రత ప్లస్ గ్రహణ ఆధ్యాత్మిక శక్తి కలిసినప్పుడు మాత్రమే ఇది అంత శక్తివంతమవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం చేసే సమయం రేపటి చంద్రగ్రహణం పౌర్ణమి రోజున ఇది ప్రధాన సమయం అనే చెప్పాలి. గ్రహణం మొదలయ్యాక మధ్యలో లేదా ముగిసే ముందు ఈ పరిహారం చేస్తే శతగుణాల ఫలితం అయితే వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏ పౌర్ణమి రాత్రి అయినా కూడా చేయవచ్చు. తర్వాత ఇది రేపు మన మిస్ అయితే కనుక తర్వాత అన్నమాట. చంద్రుడు పూర్ణంగా కనిపించే సమయమే ఉత్తమం. కానీ చంద్రగ్రహణ పౌర్ణమి లాంటి శక్తి తిరిగి సులభంగా మీకు దొరకదు. కాబట్టి రేపు ఎలాగైనా చేయండి. ఇది ఒక స్పెషల్ ప్యాక్ అనేది చెప్పాలి అని కూడా అంటున్నారు. ఇది ఒక స్పెషల్ ఎనర్జెటిక్ విండో అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి నెల పౌర్ణమి రోజున ఒక్కసారి చేసినా మీకు ఫలితం వస్తుంది. కాకపోతే రేపు గ్రహణం కాబట్టి ఇది మీరు కోరుకున్న దానికి వెయ్యి రేట్ల ఫలితం అయితే వస్తుంది అని కూడా చెప్పాలి. వరుసగా అండి మీరు మూడు నెలలు చేస్తే అప్పులు, దరిద్రం, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. వరుసగా ఆరు నెలలు చేస్తే జీవితంలో కోటి సంపద యోగం ఖాయం అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం ఒక్కసారి చేసినా డబ్బు వస్తుంది. మూడు సార్లు చేస్తే దరిద్రం పోతుంది. ఆరు సార్లు చేస్తే ఇక మీదట మీరు కోటేశ్వరులు కాదని ఎవరికి చెప్పే పరిస్థితే ఉండదు, అంత బలంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ముందుగా అండి ఏం కావాలి మనకి అంటే ఒక శుభ్రమైన గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్ అనేది మీ ఇంట్లో ఏ గాజు గ్లాస్ ఉంటే మంచిదండి. గాజు గ్లాస్ లేకపోతే ఇంకా వెండి, ఇత్తడి, మీ ఇష్టం, ఏ స్టీల్ గ్లాస్ అయినా సరే తీసుకోండి, సరిపోతుంది. కాకపోతే గాజు గ్లాస్ ఉంటే కనుక చక్కగా దాన్ని యూజ్ చేసుకుంటే చక్కటి ఫలితాలు అయితే వస్తాయి అని కూడా చెప్పవచ్చు. అలా మీరు ఒక గ్లాస్ తీసుకున్నాక శుభ్రంగా ఉండాలండి, తోమి పెట్టేసుకోండి. మీరు పాలు తీసుకునే ముందు మనసు శాంతిగా ఉండాలి, కోపం అనుమానం లేకుండా ఉండాలన్నమాట. ఇది చంద్రగ్రహణ సమయంలోనే చేయాలి. పౌర్ణమి చంద్రగ్రహణం ప్రారంభమైన తర్వాత మధ్యలో లేదా చివరిలో ఈ పరిహారాన్ని చేయాలి. ఆ సమయంలో మీరు పాల గ్లాస్ని మీ ముందు ఉంచుకోవాలన్నమాట. ఒక్కసారి అలా మీరు పెట్టుకున్న తర్వాత ఈ పాలతో ఏ విధంగా పరిహారం చేయాలి అనేది అయితే ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి చేయటానికి అత్యుత్తమ సమయం మటుకు గ్రహణం జరుగుతున్నప్పుడు మాత్రమే. ఎందుకంటే ఆ సమయంలో చంద్రుడు అత్యంత శక్తివంతంగా ఉంటాడు. ముఖ్యంగా మధ్యగ్రహణం మధ్యలో ఉన్న సమయంలో చేస్తే ఫలితం వంద రెట్లు ఎక్కువగా వస్తుందనే చెప్పాలి. ఏంటంటే కొందరికి భయం, సౌకర్యం లేకపోతే గ్రహణం మొదలయ్యే పదిహేను ముప్పై నిమిషాల ముందు కూడా మీరు చేసుకోవచ్చు. ఇది కూడా ఫలితం ఇస్తుంది. కానీ అసలైన శక్తి మాత్రం గ్రహణం మధ్యలోనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఇక గ్రహణం పూర్తయిన తర్వాత ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో శక్తులు విస్తరించిపోతాయన్నమాట. ఆ పవర్ విండో అనేది మూసుకుపోతుంది. గుర్తుపెట్టుకోండి, చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఈ పరిహారం చేస్తే వర్క్ అవ్వదు. మధ్యలో చేసిన ఒక్క క్షణమే జీవితాంతం కోట్ల రూపాయల ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు.
మీరు ఇక ఇది చేయటానికి ఏ దిశలో కూర్చోవాలంటే తూర్పు వైపు కూర్చోవాలండి. మీరు ముఖాన్ని తూర్పు వైపు పెట్టి, ఇది సంపూర్ణ ఆధ్యాత్మిక శక్తి వైపు అన్నమాట. తూర్పు వైపు కూర్చుంటే జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. సంపదకి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయన్నమాట. ఉత్తరం వైపు అయితే ఇది కుబేర దిశ. ఉత్తర దిశలో కూర్చున్నారనుకోండి, డబ్బు, ఆర్థిక లాభాలు నేరుగా వస్తాయి. ప్రత్యేకంగా డబ్బు కోసం పరిహారం చేస్తే కనుక ఉత్తర దిశ అత్యుత్తమం అని కూడా చెప్పాలి. కాబట్టి సంపద కోసం అయితే ఉత్తర దిశలో కూర్చోండి. మీకు శాంతి, జ్ఞానం కావాలంటే తూర్పు వైపు కూర్చోవచ్చు. ఇది చేసే ముందండి మీరు పాటించాల్సిన నియమాలు: శుద్ధి అవసరం అండి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. నల్ల బట్టలు అస్సలు వేసుకోకండి. మీరు తెలుపు లేదా లైట్ కలర్ బట్టలు వేసుకుంటే మంచిదన్నమాట. ఏంటంటే గ్రహణం ముందు ఎక్కువగా తినకూడదండి, తేలిగ్గా ఉండాలి. ఎందుకంటే శరీరం పవిత్రంగా ఉంటేనే శక్తిని సులభంగా పొందుతాము. అలాగే మనసు ఎలా ఉండాలంటే కోపం, నెగిటివ్ ఆలోచనలు, వాదనలు ఇవన్నీ కూడా పూర్తిగా దూరం పెట్టండి. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతగా ఉండాలన్నమాట. గ్లాసు, పాలు రెండు కూడా పవిత్రంగా ఉండాలి. పాలను ఎవ్వరూ తాకకూడదు, మీరు మాత్రమే చేతిలో పట్టుకోవాలి. ఏమిటంటే ఈ పరిహారం చేసే సమయంలో మీరు ఎవరితో మాట్లాడకండి, ఫోన్లతో మాట్లాడకండి. ఫోన్ వచ్చింది కదా అని ఎటువంటి సౌండ్ డిస్టర్బెన్స్ అనేది లేకుండా చూసుకోండి. మీరు చంద్రుడితో, విశ్వశక్తితో నేరుగా కనెక్ట్ అవుతున్నట్లుగా భావించాలి. ఈ పరిహారం చేయాలంటే మీరు ఒకటే కాన్సన్ట్రేషన్ అనేది చక్కగా పెట్టుకుంటే చాలు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, పచ్చిపాలు తీసుకోవాలండి, కాసిన పాలు వద్దు. సంప్రదాయంగా ఏంటంటే చంద్రుడు శీతల శక్తికి ప్రతీక కాబట్టి పచ్చిపాలు వాడితేనే చంద్రుని శక్తి నేరుగా ఆకర్షించబడుతుంది. గ్రహణ పరిహారంలో పచ్చిపాలు వాడటమే ఉత్తమం అని కూడా చెప్పాలి. ఎవరికైనా రా మిల్క్ అందుబాటులో లేకపోతే మరిగించి చల్లార్చిన పాలను ఇంకా కంపల్సరీ తప్పదు కాబట్టి వాడుకోండి. కాకపోతే మీరు పచ్చిపాలు వాడితే ఎక్కువ ఉంటుంది బెనిఫిట్స్ అనేవి. మీరు చక్కగా పొద్దున పూట తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీరు దీనికోసం మరీ లీటర్ లీటర్ పాలు కూడా అవసరం లేదండి. చిన్న చిన్న గ్లాసులు ఉన్నా కూడా సరిపోతుందనే చెప్పాలి. మరి పెద్ద గ్లాసులలో పోసుకొని ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదు మనకి. చిన్న గ్లాస్ అయినా సరిపో. గుర్తుపెట్టుకోండి, వేడిగా ఉన్న పాలని అస్సలు పరిహారంలో పెట్టద్దు. వేడి పడ్డ పాలు చల్లారిన తర్వాత పెట్టుకోండి, మీకు పచ్చి పాలు దొరకకపోతే. అంతేకాని అలా వేడిగా ఉన్న పాలనైతే పెట్టద్దు. దీనికి మీరు ఆవు పాలు తీసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇది దైవశక్తికి ప్రతీక కాబట్టి. శాస్త్రాల ప్రకారం అన్ని దైవ కార్యక్రమాలకండి పచ్చిపాలు, ఆవు పాలు మాత్రమే వాడతారు. కొన్ని కొన్నిటికి కాసుకోవచ్చు, కొన్ని కొన్నిటికేమో ఈ ఆవు పాలే వాడుకోవాలన్నమాట. మనం బర్రె పాలు అలాంటివి వాడకూడదు. చంద్రుడు కూడా ఆవు పాలతోనే ఎక్కువగా శక్తివంతం అవుతాడనే చెప్పాలి. ఈ బర్రె పాలల్లో ఏమిటంటే అండి, గాఢత ఎక్కువ కానీ తామాసిక గుణం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. దీన్ని వాడిన ఫలితం వస్తుంది, కానీ ఆవు పాలు ఇచ్చేంత పవర్ రాదు. అత్యవసర పరిస్థితుల్లో దొరకదు అనుకుంటే వాడితే తప్పులేదని కూడా చెప్పవచ్చు. ఆవు పాలు వాడితేనేమో హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఈ బర్రె పాలు వాడితే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే శక్తి లభిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆవు పాలు తప్పనిసరిగా వాడాలి.
ఇది ఒక్కసారే చేయాలండి, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. ఏం చేయాలి, మీరు ముందుగా చెప్పినట్టు ఉత్తర దిశలోనో తూర్పు దిశలోనో చూస్తూ కూర్చోండి. మీ ముందర ఒక గిన్నెలో, అదేనండి మనం ఒక గ్లాస్లో ఆవు పాలు పోసి పెట్టుకుంటాం కదా, అది పోసేసుకొని మీ ముందు పెట్టేసుకోండి. ఆవు పాలని మీ ముందు కరెక్ట్గా పెట్టుకొని కూర్చోండి. ఆవు పాల గ్లాస్ని, పాలు చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు, కానీ శుభ్రంగా ఉండాలి. మీరు మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. బ్రీతింగ్ ఒకసారి గట్టిగా తీసి వదిలేయండి. అలా రిలాక్స్గా ఉండండి. కాసేపు ఉండి కళ్ళు మూసుకొని మీ కోరిక, డబ్బు, సంపద, బంగారం, వ్యాపారం, విజయాలు అన్నీ మనసులో స్పష్టంగా మీరు ఒక ఊహ అనేది ఊహించేసేసుకోండి. ఏమిటంటే ఉదాహరణకి మీరు మీ చేతిలో పెద్ద మొత్తంతో డబ్బు పట్టుకున్నట్లు ఫీల్ అవ్వాలి. మీ ఇల్లు, మీ అల్మార్లు, మీ పర్స్ మొత్తం డబ్బుతో నిండిపోయింది అన్నట్టుగా ఊహించేసుకోండి. అప్పులున్న వారైతే మీ అప్పులన్నీ తీరిపోయాయి, ఇక మీరే ఒకరికి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు ఇక మీరు అని. అలా ఉద్యోగం లేని వారు ఉద్యోగం వచ్చినట్టు, వివాహం కాని వారికి మంచి సంబంధం కుదిరి పెళ్ళవుతున్నట్టు, అలా అన్నమాట. ప్రతిదీ జరిగిపోయినట్టు ఊహించేసేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్రత్యేక స్విచ్ వర్డ్ని ఇలా ఊహించుకున్న తర్వాత జపించండి. Count divine find divine order. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తామండి. ఈ count divine find divine order అన్నది దీన్ని ఇరవై ఏడు సార్లు మీరు పాలను చూసుకుంటూ చెప్పాలి. ప్రతిసారి మీరు చెప్పిన పదం పాల శక్తిని గ్రహిస్తున్నట్లుగా ఊహించేసుకోండి. ఈ స్విచ్ వర్డ్ జపం పూర్తయిన తర్వాత ఆ పాలను మీరు ఏం చేస్తారంటే చక్కగా తీసుకెళ్ళి మీ దక్షిణ దిశలో ఏమన్నా చెట్లు ఉంటే ఆ చెట్టుకు పోసేయండి. శక్తి అనేది విశ్వంలోకి వెళ్ళి ఫలితాన్ని ఇస్తుంది. మీరు తాగవద్దు. ఈ పాలను తీసుకెళ్ళి అక్కడ తులసి చెట్టు ఉన్న తులసి చెట్టు దగ్గర పోసేసినా సరిపోతుంది. లేదా మీకు దక్షిణం వైపు ఏదన్నా ఒక చెట్టు ఉంటుంది కదండి, అక్కడ పోసేస్తే సరిపోతుంది. ఇలా చేస్తే చంద్రగ్రహణ శక్తి, పాలు పవిత్రత, స్విచ్ వర్డ్ ప్రోగ్రామింగ్ కలపబడి అపూర్వమైన సంపద, ధనం, అదృష్టం మీ జీవితంలోకి వచ్చి తీరుతాయి అని చెప్పాలి. దీని ప్రభావం అండి మీకు ఇరవై ఒక్క రోజుల్లో స్పష్టంగా కనపడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ కీలకమైనది ఏంటంటే స్విచ్ వర్డ్ అన్నమాట. చాలా చక్కగా అంటే చక్కగా ఉపయోగపడుతుంది స్విచ్ వర్డ్ అనేది మీ జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి అని కూడా చెప్పవచ్చు. మేము ఇంగ్లీష్లో అనమండి, తెలుగులో కావాలి అంటే కనుక మీరేమంటారంటే నా వద్ద సంపద దివ్య శక్తితో నేరుగా చేరాలి అనుకోండి, మీకు సంపద కోసం అనమాట. అదే మీరు కొత్త అవకాశాల కోసమైతే నా జీవితంలో కొత్త ఆర్థిక అవకాశాలు వెలుగులోకి రావాలి అనుకోండి, అంతే. అంతే కాకుండా ఆర్థిక స్థిరత్వం కోసమైతే నా దరిద్రం తొలగించి ఆర్థిక శక్తి నేరుగా నా జీవితంలోకి రావాలి అని చెప్పేసుకోండి. వ్యాపారంలో మీరు బాగా విజయాలు సాధించాలంటే నా వ్యాపార కార్యక్ర కార్యాలు వేగంగా విజయవంతం కావాలి అని చెప్పేసుకోండి.
సరిపోతుంది. వీటిలో వీటిలో మీకు ఏది అవసరమో అది తీసేసుకొని ఒక ఇరవై ఏడు సార్లు అనేసుకోండి. ఆ తర్వాత పాలను తులసి చెట్టు దగ్గర పోసేయండి. మీకు దక్షిణ దిశలో ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరన్నా వేసేయండి. ఇది మీ జీవితాన్ని కోట్ల రూపాయల ధన సంపద వైపుకైతే నేరుగా తీసుకువెళ్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమీ లేదండి, కేవలం మీరు ఈ పాల గ్లాస్ని మీ ముందు పెట్టుకొని కూర్చొని మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకునేటప్పుడేమో పాలను చూసుకుంటూ చెప్పాలండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పే మటుకు చెప్తారు కదండి, ఆ టైంలో మటుకు పాల గ్లాస్ని ఇలా చంద్రునికి చూపిస్తూ ఆ స్విచ్ వర్డ్ని చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తే చాలు, మీరు అపర కోటీశ్వరులు అయి తీరుతారు. మీకున్న ఆర్థికపరమైన సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ అన్నీ తీరిపోతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది మంత్రాలు లేవు, పూజలు లేవు, రూల్స్ లేవు, ఏ రకమైన చేసేసుకోవచ్చు. కాకపోతే మీరు టైమింగ్ ఒకటి గ్రహణం టైంలోనే చేయాలన్నమాట. గ్రహణం మధ్యలో చేస్తే బాగా ఫలితం అనేది అయితే వస్తుంది. లేదండి మాకు భయం అనుకున్న వారు ముందు చేసుకున్నా సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందన్నమాట దీంతో.